నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కట రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కర్కట రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం, అలాగే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం. ఇది మనం చాలా ఇంపార్టెంట్‌గా ఈరోజు మనం ప్రతి నక్షత్రం కోసం కూడా చాలా సుదీర్ఘంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో ఈ కర్కట రాశి వాళ్ళకి పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి కొంచెం ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా కొన్ని విషయాల్లో మనం అంటే ఇవి ఈ రోజు మనకు కొంచెం అంతర్లీనంగా మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది పుష్యమి నక్షత్రం కోసం. అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈరోజు మనం అంటే వీళ్ళకి మరీ ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం జాబుల విషయంలో కానీ, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఫ్యామిలీ రిలేషన్షిప్‌లో డిస్టర్బెన్స్ కానీ ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. అందుకే ఎవరైనా సరే ఇంకా నా కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయకపోతే జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి ప్లీజ్. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మనకి గత రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా మనకి పరిస్థితి ఏ మాత్రం కూడా అనుకూలంగా లేదు. దానికి తోడుగా అష్టమ శనిలో ఉన్నాం. అది కూడా మనకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగో నెల పదిహేడో తారీఖు తోటి మనకి అది కూడా పోతుంది కాబట్టి అదొక బిగ్ రిలీఫ్ అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే అష్టమ శనిలోని మనం అనారోగ్య సమస్యలు చాలా చూసామండి. అలాగే డిస్టర్బెన్స్ కానీ మనకు వచ్చే ఆదాయానికి ఖర్చుకి కూడా అసలు ఏ మాత్రం కూడా పొంతన లేకుండా మన లైఫ్ అంతా కూడా చూసాము. బాగా స్ట్రబుల్స్, మిగతా ద్వాదశ రాశుల్లోని ఎక్కువగా స్ట్రబుల్స్ ఎవరు పడ్డారు, చాలా ఫ్యామిలీ రిలేషన్షిప్లో గొడవలు ఎక్కువ ఎవరు ఇబ్బందులు పడ్డారు, మ్యారేజ్ సంబంధాలు ఎవరికి ఎక్కువ సెట్ అవ్వలేదు, అలాగే పిల్లల ఎడ్యుకేషన్ బాగా అయ్యి కూడా జాబ్లు ఎవరికి రాలేదని చూసుకున్నట్లయితే ఓవరాల్గా కర్కట రాశికి మనం చూసుకున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు పుష్యమి నక్షత్రం అవ్వచ్చు, ఆశ్లేష నక్షత్రం అవ్వచ్చు, చాలా దెబ్బలండి. అది బిజినెస్‌గా చూసుకున్నట్లయితే మాత్రం చాలా పెద్ద పెద్ద దెబ్బలే తగిలాయి. ఎందుకంటే చాలామంది స్టాక్స్‌లో కూడా అమౌంట్లు ఇన్వెస్ట్‌మెంట్ చేసి పాపం ఎవరికి చెప్పుకోలేక నష్టాలు బారిన పడిన కూడా కూడా చాలామంది ఉన్నారు. మనకి తెలియని వ్యాపారాల్లో చేతులు పెట్టి పాపం లక్షల మీద లాస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారండి. ఇలా చాలామంది అంటే మనం ఒక విషయం మీద ఒక పరి ఒక పర్టికులర్‌గా మనం ఎంత రీసెర్చ్ చేసిన దాని మీద కర్కట రాశి మీద, దీనికి తోడుగా కుటుంబంలో ఉన్నటువంటి గొడవలు కానీ ఇవన్నీ కాకుండా మన కుటుంబం మీద ఉన్నటువంటి జలసి ఏదైతే ఉందో, అంటే మన దగ్గర ఏమున్నా లేకపోయినా సరే చాలా హ్యాపీగా ఉన్నాం, మనకి ఏదైతే అదే జరుగుతుంది, మన విధిరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఎంతున్నప్పటికీ కూడా మనల్ని <coughs> ఇలాగ కూడా బ్రతకనివ్వకూడదా అన్నట్టుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి గొడవలు సృష్టించడం కానీ, మన కుటుంబం మీద ఏడుపు కానీ, జలసీ కానీ, మనం ఎదుగుతుంటే ఎంతసేపు వీడు నాశనం అయిపోతాడ్రా అనుకునేటువంటి వారు మనుషుల మధ్య మనం బ్రతుకుతూ ఉండడం కానీ, ఇవన్నీ కూడా మనం చూస్తుంటే ఏంటి ఇది నా లైఫ్ కోసమేనా, ఇది నా లైఫేనా, నేనే ఎందుకు ఇంత బాధపడుతున్నాను నా లైఫ్లో, లేదంటే మిగతా వాళ్ళందరికీ కూడా ఇవే సమస్యలు ఉన్నాయా అనేటువంటి పరిస్థితి మనం క్వశ్చన్ మార్క్ అనేది మనకు మనమే వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే మాత్రం గత ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి మనం ఎంత స్ట్రగుల్ అనేది ఆర్థికంగా అవ్వనివ్వచ్చు, హెల్త్ పరంగా అవ్వనివ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, ఎన్ని ఇబ్బందులు పడ్డాం అనేది మనకు మాత్రమే తెలుస్తుంది. అలాంటిది కొన్ని కొన్ని పరిస్థితుల్లోని ఎందుకంటే మన ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చూసుకుంటే భార్యకి విలువ ఇవ్వడం గానీ, పిల్లలకి విలువ ఇవ్వడం గానీ, అన్నదమ్ములకి విలువ ఇవ్వడం గానీ, భార్యాభర్తల మధ్య సఖ్యత గాని, అమ్మానాన్నలు బాగా చూసుకోవడం గానీ, <coughs> సారీ ఫ్యామిలీ రిలేషన్‌షిప్ మీద విపరీతమైనటువంటి ప్రేమ, అభిమానం, అలాగే కుటుంబ బాంధవ్యాల మీద అందరూ నా వారే, అందరూ నాతో కలిసి ఉండాలి, అందరూ నాతో పాటే ఉండాలనుకునేటువంటి మనస్తత్వంలో ఉన్నవాళ్ళు మనందరికీ అప్పులివ్వడం, ఎవరైతే కష్టంలో ఉన్నవాళ్ళో వాళ్ళందరికీ మనం చూడటం, ఇవన్నీ కూడా మనం చూసిన తర్వాత మనకి లేనప్పుడు, మనకి కష్టం అనిపించినప్పుడు ఎవ్వరు కూడా మన దగ్గరికి రాలేకపోవడం, వాళ్ళందరూ కూడా మనల్ని మోసం చేయడం. ఎందుకంటే ఎక్కువగా కర్కట రాశి వాళ్ళ జీవితంలో జరిగేటువంటి అనేక సంఘటనలు మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే దీని మీద పూర్తిగా రీసెర్చ్ చేసిన తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, ఎక్కువగా మోసపోవడం అనేది పాపం కర్కట రాశి వాళ్ళకి జీవితంలో ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అది నమ్మిన వారి చేతులు ఎక్కువగా మోసపోవడం అనేది మనకి కర్కట రాశి మీద ఎక్కువగా జరుగుతా ఉంటది. కష్టమా అంటే పాపం వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో కష్టాలు. ఈ రోజు ఈ స్టేజ్ దాకా వచ్చారు. వెనకాతలకు మన తల వెనకాతలు తిప్పి చూసుకున్నట్లయితే అంతా ముళ్ళబాటే ఉంటుందండి. ఏదో పువ్వుల మీద నడుచుకొచ్చినటువంటి జీవితం కాదు. ఎన్నో కష్టాలు చూసాము, ఎన్నో అంత బాధలు పడ్డాము, తల్లిదండ్రులు పడ్డ కష్టాలు మనం అన్నీ చూసాము. మన జీవితం కోసం కానీ, మన బాంధవ్యాల కోసం కానీ, మన ప్రేమను వదులుకున్నాము, ఫ్రెండ్స్‌ని వదులుకున్నాము, జీవితంలో చాలా సంతోషాలను వదులుకున్నాము. అయినప్పటికీ కూడా జీవితంలోని మనం ఒక్కొక్క స్టెప్, ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ ఈరోజు ఈ స్టేజ్‌కి వచ్చేసిన అయినా సరే ఇప్పటికీ కూడా మనకి కష్టాలు అనేవి మనకి వెంటాడుతూనే ఉంటాయి. చాలామంది అంటారు, ఏంటి సార్ పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా మాకు ఈ కష్టాలేనా ఏటి గురువుగారు, ఈ కష్టాలు మా జీవితాంతం వెంటాడుతూనే ఉంటాయా, మరి మాకు సుఖాలు ఉండవా అనుకునేటువంటి, అంటే ఎంత ఇబ్బందులు పడ్డారో చూసుకోండి ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా. అంటే వాళ్ళ తాలూకా మనస్తత్వం మనం పూర్తిగా తెలుసుకున్నట్లయితే మాత్రం మనసు వెన్ననే చెప్పుకోవాలండి. వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా పాపం బయటకు చెప్పుకోరు, ఎంత బాధ ఉన్నా సరే బయటకు చెప్పుకోరు, ఏం అంతా కూడా కడుపులోనే దాచుకుంటారు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా భగవంతుడి దగ్గరికి వెళ్ళడం, ఆ భగవంతుడితోటి చెప్పుకోవడం, ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, ఇలాంటి విషయాలన్నీ కూడా చేసుకోవడం వల్ల కర్కట రాశి వాళ్ళు బయటకు అంటే మిగతా ద్వాదశ రాశులు అందరూ కూడా బయటకు ప్రతి విషయంలో ఓపెన్ అయిపోతారు. కానీ వీళ్ళు ఓపెన్ అవ్వడం చాలా కష్టం. ప్రతిది కూడా మనసులోనే ఉంచుకుంటారు ప్రతి విషయాన్ని కూడా. అలాగే అనర్గళంగా మాట్లాడడం కానీ, ఏదైనా సమస్యల మీద మంచి పట్టు ఉండడం కానీ, చదువులో కానీ, సాహిత్యంలో కానీ, డ్యాన్స్ కానీ, మీరు ఏది చూసుకున్నా సరే ప్రతి దాంట్లో కూడా వీళ్ళే కనిపిస్తారు. మంచి ఎడ్యుకేటెడ్, మంచి ఎడ్యుకేషన్ పర్సన్స్ అయినప్పటికీ కూడా మన తెలివి మనకి పనికిరాదేమో అన్నట్టుగా మన ఇతరుల చేతులు ఎక్కువగా మోసపోవడం కూడా జరుగుతా ఉంటది. ఓవరాల్‌గా మనకి రెండు వేల ఇరవై ఐదులో మనకి ఎలా ఉండిపోతుంది ఏంటనేది చూసుకున్నట్లయితే మాత్రం మనకి చాలా విషయాలు అంటే మనకి రాహు, కేతు తాలూకా ప్రభావం వల్ల హెల్త్ ఇష్యూస్ చిన్న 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 ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనకి ఆర్థికంగా కొంచెం బలోపేతం అయ్యే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక పది రూపాయలు మనం సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఏ విషయం మీద అయితే మనం ఇబ్బందులు పడుతున్నామో, మనకి అమౌంట్లు రాక ఇబ్బందులయ్యి, స్టక్ అయ్యి ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం, అవ్వటం లేదు. ఏదైనా వాహనం కొనుక్కోవాలనుకుంటున్నాం, అది అవ్వట్లేదు. పిల్లల ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయి జాబ్ వస్తదేమో ఎదురు చూస్తున్నాం, అది అవ్వట్లేదు. ఇవన్నీ కూడా మనకి నెగెటివ్ అంతా కూడా పోయి చాలా పాజిటివ్‌గా వచ్చే అవకాశాలున్నాయి. ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము. జీవితంలో ప్రతి విషయంలో కూడా ఆ! పర్వాలేదు మాకు రెండు వేల ఇరవై ఐదులో మాకు ఆర్థికంగా సంపాదించుకున్నాము. అలాగే కొంచెం స్థలం కొనుక్కోగలిగాము, లేదంటే ఇల్లు కొనుక్కోగలిగాము, పిల్లలు బాగా చదివించుకోగలిగాము, పిల్లలకి మంచి ఉద్యోగం వచ్చింది, అలాగే పిల్లలకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి మ్యారేజ్ అయ్యింది. ఇలాంటి శుభవార్తలు అన్నీ కూడా మీరు వినే అవకాశాలుంటాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ ఏదైతే కొంచెం దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నాయో వాళ్ళకి కూడా నా రెండు వేల ఇరవై ఐదులో ఆ! పర్వాలేదు మాకు రెండు వేల ఇరవై ఐదులో ఆరోగ్యం అయితే కుదుట పడింది, హమ్మయ్య! బాగుంది, శ్రీరామ తండ్రి రక్షించే తండ్రి అనేటువంటి మాట కూడా మీ నోట్లోంచి వచ్చే అవకాశం ఉందంటే మరి చూడండి ఎంత బాగుందో మనకి రెండు వేల ఇరవై ఐదు. అంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మనం పాస్ట్ అనేది మనం చెప్పుకోకూడదు. కానీ మనం పడ్డటువంటి బాధలు మా ఇంట్లో మనకే తెలుసు కాబట్టి పాజిటివ్ ఫ్యూచర్ ఈ రెండు కూడా మనం బ్యారేజ్ చేసుకుంటూ ఏది కూడా గతాన్ని మర్చిపోకూడదు. ఏది కూడా వచ్చేదానికోసం మరీ ఎక్కువగా ఆశపడకూడదు అనేటువంటి ధోరణి కూడా మీలో చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఏదో కోట్ల రూపాయలు నాకు వేల కోట్లు వచ్చేయాలని చెప్పి తమ్మునేల్స్ పెట్టి చాలామంది చెప్తున్నటువంటి మాటల ద్వారా నాకేదో వేల కోట్లు వచ్చారు, వందల కోట్లు అలాంటి ఆశలు అయితే మీకు ఎప్పుడు కూడా లేవు, ఎప్పుడు కూడా ఉండవు. కానీ ఉన్నంతలోనే హ్యాపీగా ఉండాలి, మా జీవితంలో సమస్యలు రాకుండా, మా కుటుంబంలో సమస్యలు రాకుండా, మా జీవితం అంతా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి కోరిక మీకు ఏదైతే ఉందో అది రెండు వేల ఇరవై ఐదులో అయితే మాత్రం మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా సాధించగలుగుతారు. మరి ముఖ్యంగా యువత ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు, మంచి చదువులు, ఆర్థికంగా నిలబడతారు, వ్యాపారాలన్నీ నిలబడతాయి. మనకి ఏదైతే రావాల్సినటువంటి అమౌంట్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే రావాల్సినటువంటి అమౌంట్లు మనకి స్టక్ అయిపోయి పెండింగ్ పడిపోవడానికి ఏదైతే రావట్లేదు అవన్నీ కూడా మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా మన జీవితంలోనే మన సక్సెస్ అనేది చూడగలుగుతాం. అలాగే మన కుటుంబం మీద ఏదైనా జలసి ఉంది, గురువుగారు మరి ఏం చేయమంటారు, మా కుటుంబం మీద చాలా ఏడుపు ఎక్కువగా ఉంటుంది అనుకునేటువంటి వారు ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు తమలపాకుల మీద పసుపుతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఒక పదకొండు ఆకులు కానీ, ఇరవై ఒక్క ఆకులు కానీ, యాభై నాలుగు ఆకులు కానీ తీసుకెళ్ళి దాని మీద శ్రీరామ శ్రీరామ అని రాసి పసుపుతో కానీ కుంకుమతో కానీ రాసి ఆ పాదాల దగ్గర పెట్టినా పర్వాలేదు, హనుమంతుని పాదాల దగ్గర. లేదనుకుంటే చిన్న దండగా తయారు చేసి హనుమంతునికి మాల వేసినా సరే చాలా బాగుంటుంది. అలాగే మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. రాలేని పక్షంలోనే మీకు జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ అనుకొని మీరు మనసులో పలుకున్నా సరే ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటే చాలండి. మనకి హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకుంటే మన జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతాం. మరి ముఖ్యంగా యువతకి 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 చెప్తున్నాను, మీరు హనుమంతుని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి, ఆ శ్రీరాముని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అందుకని కామెంట్స్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను, కర్కట రాశి వాళ్ళందరికీ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి అని చెప్తా ఉంటుంటానండి.
అలాగే మన జీవితంలో ప్రతీది కూడా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము. ఇటు నరఘోష, నరదిష్టి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చాలా మందికి చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. గొడవలు ఉంటున్నాయి. మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, కలత చెంది చాలా బాధలు పడుతున్నారు. అలాంటి వారికి కూడా మంగళవారం పూటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం గాని, భార్య గాని, భర్త గాని ఇద్దరు కలిసి ఉంటే ఇద్దరు వెళ్ళినా పర్వాలేదు. మీరు కొంచెం మనశ్శాంతిగా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎప్పుడు కూడా మీరు తలుచుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మన కుటుంబంలో ఉన్నటువంటి అసమానతమైనటువంటి కొరతలు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో సుఖ సంతోషాలతో ఉండే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా ఉంది. ఓవరాల్‌గా మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా మనకి ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతాం. మరి ముఖ్యంగా మనశ్శాంతి, పీస్‌ఫుల్ మైండ్ అయితే ఉండే అవకాశాలు అయితే మాత్రం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please, please, please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.